హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వ్లాగ్ వచ్చి తొలి ఏకాదశి పండగ రోజుది. వాకిట్లో అయితే ఆ ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇల్లు చిమ్మడము, తుడవటము, స్టవ్ అది క్లీన్ చేసుకోవడం అన్నీ అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి అలా గుమ్మంలో అయితే చిన్న ముగ్గు అదే పెట్టుకున్నాను అనమాట. తర్వాత పొంగల్ చేయడానికైతే ఇంకా పొంగల్ గిన్నె కూడా పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టుకొని స్టవ్కి కూడా కొంచెం బొట్లు అవి పెట్టి ఇంకా పొంగల్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా దేవుడికి పూజకి కావాల్సిన పూలు అవన్నీ కోసుకొచ్చాను. అలాగే దేవుడి సామాన్ అవి కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఈ లోపల పాలు అవి కూడా పొంగినాయి అనమాట. ఒక 3 సార్లు పొంగనిచ్చిన తర్వాత బియ్యం అయితే నానబెట్టుకున్నాం కదా, వాటిని అయితే పాలల్లో వేసేసి ఇంకా పొంగల్ అది చేస్తున్నాను. ఒక పక్క పొంగల్ చేస్తూనే ఇంకా తర్వాత గ్రైండర్ కూడా వేస్తున్నాను అనమాట గారిపిండికని. ఇంకా గారిపిండి రెడీ అయిపోతే ఇంకా అత్తకిస్తే గారెలు వేసేస్తారు. నేనైతే ఇదిగోండి బెల్లం అది నలగొడుతున్నాను అనమాట పొంగల్లో వేయడానికి. పెద్ద వీడియో అయితే ఛానల్ పేరు కింద లింక్ ఇస్తారు, ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఇంక గారిపిండి కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఇందాక బెల్లం కొట్టాను కదా, అది కూడా పొంగల్లో అయితే వేసేస్తున్నాను. నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటంటే నెక్స్ట్ వీడియో షేర్ చేస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి.